బోధలో
What was it that the Apostle Paul preached?
అపొస్తలుడైన పౌలు ఏం బోధించాడు?
Romans fourteen, uh, sorry, Acts of the Apostles, chapter twenty.
రోమీయులకు రాసిన పత్రిక, అపొస్తలుల కార్యములు ఇరవయవ అధ్యాయం.
Acts of the Apostles, chapter twenty.
అప- అపొస్తలుల కార్యములు ఇరవయవ అధ్యాయం.
He tells us what he preached everywhere.
ప్రతి చోట ఆయన ఏం బోధించాడో పౌలు చెబుతున్నాడు.
He said the world consists of Jews and non-Jews,
కనుక ఈ లోకంలో చూసినట్లయితే యూదులు, యూద ఇతరులు ఉన్నారు.
but both of them have the same need.
అయితే ఇరువురికి కూడా ఒకే రకమైన అవసరం ఉంది.
It's like in India, you say upper caste, lower caste, all have the same need.
అయితే మనం భారతదేశంలో చెబుతుంటాము, మరి అగ్రవర్ణము అధమ వర్ణము అయినప్పటికీ ఇద్దరు అవసరాలు ఒకటే.
Or Christians or non-Christians, all have the same need.
క్రైస్తవులు క్రైస్తవేతరులు వారి అవసరాలు మాత్రం ఒక్కటే.
That is the meaning of Acts twenty, verse twenty-one.
అపొస్తలుల కార్యం ఇరవయో అధ్యాయం ఇరవై ఒకటో వచనం అర్థం అదే.
Today I say to Christians and non-Christians,
కనుక నేటి దినము క్రైస్తవులకు క్రైస్తవేతరులు చెబుతున్నాం.
Paul said, I preach two things:
నేను పౌలు అంటున్నాడు, రెండు బోధిస్తున్నాను,
repentance and faith.
మారు మనస్సు, విశ్వాసము.
This word repentance, many people have not understood.
మారు మనసు అనే మాట చాలా మందికి అర్థం కాలేదు.
Repentance and faith are the foundation on which we can build the Christian life.
మారు మనసు తర్వాత విశ్వాసం అనే పునాది మీదే క్రైస్తవ భవనాన్ని నిర్మించుకోగలం.
You know, sometimes they build a building and the builders put some cheap material in the foundation.
కొన్ని కొన్నిసార్లు మనము ఇల్లు కట్టుకుంటుంటే ఆ యొక్క బిల్డర్స్ వచ్చి నాసి రకము ఆ సిమెంటు ఇసుక అట్లాంటివి వాడుతూ ఉంటారు.
And then you read in the newspaper, six months later, the whole building collapses.
ఆ ఇనుము కూడా నాసి రకం వాడతారు. ఆరు నెలల అయ్యేదాకా చదువుతారు, ఆ యొక్క భవనము అపార్ట్మెంట్ కుప్పకూలిపోయిందని.
Why?
ఎందుకు?
Usually the problem is in the foundation.
మరి సమస్య ఎక్కడయ్యా అంటే సర్వసాధారణంగా పునాది మీదే ఉంటుంది.
Or, or even if the building remains, after some time in the sixth floor, there's a crack in the wall.
మరి లేకపోతే భవనం భవనంలాగా ఉంటుంది, కానీ ఆరవ అంతస్తులో బీటలు వస్తాయి.
Because some one part is sinking.
ఎందుకంటే ఒక పక్కన ఆ బిల్డింగ్ ఒరిగిపోతున్నట్టుగా ఉంటుంది.
Why is it sinking?
ఎందుకు ఆ ఒరిగిపోటు వచ్చింది?
Because in the foundation they did not do a good job.
ఎందుకంటే పునాది లోపల సరైనట్లు వస్తువులు వాడలేదు.
I've seen the same thing with many Christians.
అనేక క్రైస్తవుల జీవితాల్లో ఇట్లాంటివి చూస్తున్నాం.
ten, fifteen years after they are born again, they have some problem
తిరిగి జన్మించిన తర్వాత పది పదిహేను సంవత్సరాలకి ఏదో సమస్య వస్తుంది
in their life or in their home or somewhere.
వారి ఇళ్లలోనూ వారి జీవితాల్లోనూ ఎక్కడో దగ్గర సమస్య ఎక్కడొచ్చింది?
Where is the problem? When they started their Christian life, they were not given a proper foundation.
వారు క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించినప్పుడు సరైన పునాదిని వారు వేసుకోలేకపోయారు.
There was no proper repentance, no proper faith.
సరైన మారు మనసు వారికి లేదు, నిజమైన విశ్వాసం లేదు.
There are only two things in the foundation.
మరి పునాదిలో రెండే వస్తువులు ఉంటాయి,
Repentance and faith is not twenty-five things.
మారు మనస్సు తర్వాత విశ్వాసం, అంతే. ఈ రెండే కానీ ఇరవై ఐదు ఏ సంగతులు లేవు.
It's very, very easy to remember repentance and faith.
చాలా తేలిక మనం జ్ఞాపకం చేసుకోవడానికి మారు మనస్సు, విశ్వాసం.
Most of the preaching today is only about faith.
కనుక ఈ దినాలలో అధిక శాతము ఆ యొక్క బోధ ప్రసంగాలన్నీ కూడా విశ్వాసం మీదే.
All the preachers, believe, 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 believe.
బోధకులందరూ బోధ చేస్తున్నారు, విశ్వసించు, నమ్ము, విశ్వసించు.
You go to all these television evangelists on television, Christian preachers, all believe, believe, come on, believe, believe.
ఈ టెలివిజన్లో ఆ యొక్క క్రైస్తవ బోధలు చేసే బోధకులందరూ వింటూ ఉంటే ఒకటే, విశ్వసించు, నమ్ము, విశ్వసించు అంటారు.
Have you heard any of them saying, repent, repent, repent?
ఎవరైనా సరే మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, మారు మనసు పొందు అని చెప్పడం విన్నావా?
Even in the public meetings, they will preach, believe, believe, believe.
బహిరంగ సభలలో కూడికలో కూడా వారు అదే చెప్తారు, నమ్ము, విశ్వసించు, విశ్వసించు.
That is a crime.
అది నేరం.
The Bible says what God has joined together, let nobody separate.
దేవుడు ఏమంటుంది, బైబిల్ ఏమంటున్నాడు? దేవుడు మరి జత చేసిన వారిని ఏ మనుషుడు వేరు చేయకూడదు.
If God has joined a husband and wife together, don't separate, try to separate them. That is a sin.
దేవుడు దేవుడు ఒక భర్తను భార్యను జత చేస్తే ఏ మానవుడు వేరు చేయకూడదు. అలా వేరు చేస్తే అది పాపం. అది
God has joined repentance and faith together for the gospel. When you separate it, it is like bringing divorce.
దేవుడు మారు మనసును విశ్వాసాన్ని జత చేశాడు. నీవు వాటిని వేరు చేస్తే అది విడాకులు ఇచ్చినట్లుగా పాపం అది.
But it has been done.
అయితే అది జరిగింది.
Repentance has been removed.
ఇప్పుడు మారు మనసు అనేది విశ్వాసం తీసివేయబడింది.
And that is why there are no children from this marriage.
అందుకనే ఈ యొక్క దాంపత్య జీవితంలో ఈ పెళ్లిలో పిల్లలు పుట్టకుండా ఉన్నారు.
Can a man by himself have children?
ఈ భార్య లేకుండా భర్త ఒక్కడే పిల్లలు కనగలడా?
Can a woman by herself have children?
భర్త లేకుండా భార్య ఒక్కదే తనంత తన పిల్లలు కనగలదా?
No. So faith by itself without repentance will not produce the fruit of spiritual children.
మారు మనస్సు లేకుండా విశ్వాసం ఒక్కడే ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు ఫలించలేరు.
You can have any amount of faith you like.
ఎంత పరిమాణంలో కావలిస్తే అంత విశ్వాసం కలిగి ఉండొచ్చు.
That's like a big hefty woman trying to produce children on her own.
ఇక ఎంతో లావున్న బలంగా ఉన్న ఆ యొక్క ఒక స్త్రీ తన సొంత శక్తి చేత పిల్లలను కనడానికి ప్రయత్నించినట్లుగా ఉంటుంది.
I say, sister, even if you weigh five hundred pounds, you cannot have a child on your own.
సహోదరి, పిల్లల కనడానికి శక్తి కావాలని ఐదు వందల కేజీలు బరువైపోయినా కూడా నీ అంతట నువ్వు పిల్లలు కనలేవు.
You need a husband.
నీకు భర్త అవసరం.
You cannot produce result with only faith, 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 faith.
విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం అంటే ఆ విశ్వాసం ద్వారా ఆత్మఫలాలు ఫలించలేవు.
And likewise, you cannot produce with children with just repentance, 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 repentance.
అదే రీతిగా కేవలం మారు మనసు, మారు మనసు, మారు మనసు విశ్వాసం లేకపోతే నువ్వు కూడా సంతానోత్పత్తి చేయలేవు.
There are some groups which preach only repentance, repentance, repentance.
మరికొంతమంది క్రైస్తవ గుంపులు ఉన్నాయి, వారు ఎల్లప్పుడూ మారు మనసు, మారు మనసు.
They have fallen over the cliff that side, the other people have fallen over the cliff the other side.
వీరేమో అటుపక్క పడిపోయారు ఆ భవనానికి, వీరేమో ఈ భవనం ఇటుపక్క ఊగినట్టు ఇటు పడిపోయారు.
And the devil is happy with both of them.
సైతాను అటను చూసి ఇటు చూసి ఇద్దరు పడ్డారని సంతోషం.
Have you got repentance and faith in your foundation?
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మారు మనస్సు దానితో పాటు విశ్వాసం నువ్వు పొందావా?
That is how we experience such a great salvation.
అప్పుడు మాత్రమే ఎంత గొప్ప రక్షణ అనుభవించగలవు.
What does repentance mean?
మారు మనసు అంటే అర్థం ఏంటి?
The clearest Translation of that I found in the Tamil language.
తమిళ భాషలో స్పష్టమైనటువంటి ఆ యొక్క భాషాంతరాన్ని నేను కనుగొన్నాను.
I don't know what it means in Telugu.
తెలుగులో మారు మనసు అంటే అర్థం తెలీదు.
But in, in English, when you say repentance, it's not, not, not very, not very clear.
ఇంగ్లీష్లో మారు మనసు అంటే మా అది ఇంగ్లీష్లో రిపెంటెన్స్ అనే మాట అంత స్పష్టంగా లేదు.
In Tamil, the word is manantirimbal.
తమిళ్లో
That means that turning your mind.
నీ మనస్సు మారి, మనస్సు త్రిప్పుకొని,
That means it's like the military command in the military, they teach.
మరి మిలిటరీ భాషలో వాళ్ళు ఆజ్ఞాపిస్తారు.
You know, you're standing this way.
ఒకవైపు నుంచుంటారు, About turn, వెంటనే మనం దానికి వ్యతిరేకమైన దిశలో తిరుగుతాం.
About turn. Ah, you turn right round. That is repentance.
అది మారు మనస్సు, మనస్సు తిరగటం.
Mind is turning.
Mann ఫిరావ్ అంటారు కదా, మన మనస్సు తిరగటం.
I was like this,
నేను ఈ వైపు తూర్పు వైపు ఉన్నాను, నేను లోకాన్ని చూస్తున్నాను, పాపాన్ని చూస్తున్నాను, దయ్యాన్ని చూస్తున్నాను, నా దురాశలు చూస్తున్నాను.
facing the world and sin and the devil and my lusts, and behind me was God.
నా వెనక అనగా పడమట వైపు దేవుడున్నాడు.
One day I did an about turn.
ఒకతను ఏం చేశాను, తూర్పు చూస్తే నేను పడమట వైపు చూడటం మొదలెట్టాను.
Now God is in front of me, and behind me is the world, the devil, sin, my selfish lusts.
ఇప్పుడు దేవుడు నా ముందున్నాడు. నా వెనక లోకం, సైతాను, పాపము, నా దురాశ.
If you have not turned like that, you have not repented.
పూర్తిగా నీవు ఆ యొక్క మనసు తిరగకపోయినట్లయితే, లోకాన్ని విడిచి లోకాన్ని వీపు చూపించి దేవుడు తిరగకపోతే అది మారు మనసు పొందినట్టు కాదు.
You know the difference between about turn and right turn?
About turn, right turn అంటే మాటకు అర్థం తెలుసా?
Right turn means like this.
మరి కుడి వైపు కంటే ఇక్కడ ఉన్నామనుకోండి, తూర్పు వైపు ఉన్న మనము దక్షిణ వైపు తిరగడం.
Now, many Christians have not done about turn, they only right turn.
చాలా మంది క్రైస్తవులు తిరగండి అయ్యా అంటే పూర్తిగా తూర్పు నుంచి పడమటి వైపు తిరగరు, దక్షిణ వైపు తిరుగుతారు.
Their repentance is like this.
వారు మారు మనసు ఇట్లా ఉంటుంది.
Look at God, look at their sin,
దేవుడి వైపు చూడు, ఆ పాపం వైపు చూడు,
and like this.
సగం అటు సగం ఇటు.
No wonder you don't experience a great salvation.
అందుకే నీకు అసలు రక్షణానుభవం అనేది అనుభవించవు.
You have not done an about turn in your life.
లోకాన్ని విడిచి, పాపాన్ని విడిచి, సైతాన్ని విడిచి పూర్తిగా దేవుని వైపు తిరగలేదు.
And until you do an about turn, you will never experience a full salvation.
నీవు దేవుని వైపు పూర్తిగా తిరిగితే తప్ప సంపూర్ణ రక్షణ అనుభవించలేవు.